जय गुरु जय गुरु जय जयल जय जय आदिवासी जय आदिवासी जीए జై ఆదివాసి జై కుర్రు జై జైల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆదివాసి మరి పెద్ద ఎత్తున ప్రపంచ ఏదైతే ఆదివాసీ ఐక్యరాజ్య సమితి మరి ఏదైతే చెప్పినట్టు ఇవాళ ఆదివాసులకంటే గొప్ప అయిన మరి పండుగ ఇవాళ ఆదివాసులము మేమంతా కూడా అటవీ ప్రాంతం నుంచి మరి మైదాన ప్రాంతంలో వచ్చి జీవనం కొనసాగుతున్నాం ఏదైతే ఆదివాసులకు ఇచ్చిన హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఏదైతే అటవీ సంపదని పూర్తిగా ఆనాడు కొమ్రం భీమ్ సాక్షిగా కొమ్రం భీమ్ చల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో మరి నైజాం ప్రభుత్వం పైన ఈ యొక్క హైదరాబాద్ స్టేటుని మరి వ్యతిరేకంగా పోరాటం చేసి నా యొక్క గొప్ప మన్న వీరుడు ఇవాళ కొమ్రం భీం యొక్క మరి పెద్ద ఎత్తున ఆదివాసీ యొక్క ప్రపంచ దినానికి దిశూచిగా ఈ యొక్క ప్రభుత్వాలు గుర్తించాల్సిందిగా ఇవాళ ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం ఇవాళ ఆదివాసీ ప్రపంచ దినంని సెలవుగా ప్రకటించాలని అనేకంగా ఉద్యమాలు చేస్తున్నాం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే అటవీ ప్రాంతాలని కనజని పూర్తిగా రెండు వేల మూడులో ఒక జీవో తీసుకొచ్చి ఎక్కడ అడవి ప్రాంతాల్లో అటవీలో జీవించే మా యొక్క ప్రజలని పూర్తిగా మరి నే బయటికి నెట్టివేయడం జరుగుతుంది కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆలోచించిన తీరుపై పూర్తిగా వ్యతిరేకంగా గిరిజనులు సంకటితమైతాం మా హక్కులను మా యొక్క స్వయం పరిపాలన మా యొక్క భాషకు లేని యొక్క భాషని గుర్తించి ఈ యొక్క ప్రభుత్వం పాఠశాలలో ముద్రించే విధంగా మరి యొక్క ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అదేవిధంగా గిరిజనులకు రావాల్సిన యొక్క హక్కులని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ రిజర్వేషన్ పైన పూర్తిగా ఇవాళ ఒక వైఖరితోని మా యొక్క రిజర్వేషన్ పోగొట్టడానికి మరి అవలంబించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరి గిరిజనులందరం కూడా ఆదివాసులం పక్షాన మేమందరం కూడా ఐక్యత సంకితంగా భోష కాలంలో మా యొక్క రాజ రా రిజర్వేషన్ని కాపాడుకునే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు ఇక్కడ మణిపూర్లో కానీ ఇక్కడ యొక్క ఆదివాసులలో రెండు తెగల మధ్య కానీ అదేవిధంగా ఎస్సీలో ఉన్న యొక్క కులాల మధ్య చిచ్చులు పెట్టి మాకు రిజర్వేషన్ పూర్తిగా రాకుండా మా యొక్క సంస్కృతి మా యొక్క భాష మా యొక్క ఆశని పూర్తిగా మరి గిరిజనులకు దక్కకుండా చేస్తున్న పాలకులకు మరి హెచ్చరిస్తున్నాం ఏదైతే ఇలా ప్రపంచీకరణ మరి ఇంత వేగంగా జరుగుతున్న యొక్క మా యొక్క ఆదివాసులకు స్వయం పరిపాలన లేకుండా మా యొక్క జీవన విధానాన్ని పూర్తిగా మరి కొలగడుతున్నారు అదేవిధంగా మా యొక్క తినే ఆహారాలపైన కూడా పూర్తిగా ఆంక్షలు విధించడం ఇది దుర్మార్గమైన విషయము కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏదైతే ప్రపంచీకరణ ఏదైతే ఇంత యుగంలో కూడా మా హక్కులని మా యొక్క స్వయం ప్రభుత్వాలని ఇచ్చే విధంగా పాలకులు పనిచేయాల్సిందిగా మేము ఈరోజు ఏకల యొక్క సాక్షిగా ఇలా బాలాపూర్ మండలంలో ఏదైతే చందన కట్ట పైన ఇలా గొప్పగా పండుగ వాతావరణంలో మరి ఏదైతే కొమరంభీని యొక్క జయంతి కొమరంభీని యొక్క ఆదివాసులకు ఆదర్శంగా నిలబడ్డ యొక్క ఆయన మహనీయుడు మన్యవీరుడు అలాంటి ఎన్నో మంది మహనీయులు ఇవాళ ఏకలవుడు కూడా ప్రపంచానికి ఈ దేశానికి గురు శిష్యుల అనుబంధాన్ని తెలిపిన యొక్క ఆదివాసి మా యొక్క గురువు కాబట్టి ఏదైతే ప్రభుత్వాలు వెంటనే మాకు రావాల్సిన హక్కుల పైన కానీ మాకు రావాల్సిన ప్రతి ఒక్క విషయాన్ని అన్నీ కూడా మాకు చేరే విధంగా మరి యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం రాబోయే కాలంలో మా యొక్క రిజర్వేషన్ జోలీలకు వస్తే తప్ప జోలికి వస్తే మరి తప్పకుండా ఖబర్దార్ ఈ ప్రభుత్వాలు మాకు వచ్చిన వనరులని మాకు పూర్తిగా స్వయం పరిపాలన జీవించే హక్కు మాకు మాట్లాడే స్వేచ్ఛని ఈ యొక్క ప్రభుత్వాలు బాబాసాహెబ్ అంబేద్కర్ కలిగించినా కానీ దాన్ని నిర్వీర్యం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి రాబోయే కాలంలో మా యొక్క ఉద్యమాలు ఊహెత్తన ఉంటాయి మా యొక్క అస్తిత్వాన్ని మా యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి రాజాధికారం వైపుగా మేము సాగుతాం అట్టడుగున తెగలు ఇవాళ రిజర్వేషన్ పరిపాలన ఉన్నప్పటికీ కూడా ఇయాల చట్ట సభల్లో ఎరకల సామాజిక వర్గం చెంచు యానాది అనేకంగా తెగళ్లలో కూడా ఇవాళ చ చట్ట సభల్లో మెట్లెక్కలేని పరిస్థితుల్లో ఇవాళ దుర్మార్గంగా జీవిస్తున్నాం ఇలా కాలయాపన చేస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాబట్టి తప్పకుండా వీటి మీద అన్నిటి కూడా సమగ్రమైన న్యాయం జరగాలి సమానత్వం కావాలి ఇలా ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ అన్ని తెగలకు జనాభా ప్రతిపక్షంగా సమాన వాక వాటా రావాల్సిందిగా మేము రాజకీయంగా మాకు అస్తిత్వం కలిపిన పార్టీలకు తప్పకుండా భవిష్యత్ కాలంలో నిలబడతాం లేకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించిన తీరుని రాష్ట్రంలో కూడా ఎలా ప్రజా పరిపాలన అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు వెంటనే ఏదైతే ఆదివాసులకు కానీ ఏకలవ్యకు కానీ ఇవాళ లంబాడీ సోదరులకు మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తారు ఆ ఏర్పాటుని మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు ఇలా ఏకలవ యొక్క కార్పొరేషన్ని వెంటనే అమలు చేస్తే ఇలా అట్టడుగునే వెనుకబడ్డ ఇరకల జాతి ఆదివాసీ సాక్షిగా కొమ్రభీమి సాక్షిగా మరి ఆ యొక్క కార్పొరేషన్ ఐదు వందల కోట్లను మాటనిచ్చింది నిలబెట్టుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అలకటించే విధంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ప్రజాప్రభుత్వంగా మరి ఏదైతే ప్రజలను మేలుకొరకు ఇలా ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారో ఐదు వందల కోట్లు నిధులని ఇచ్చే విధంగా వెంటనే మరి ఎక్కడ యొక్క కార్పొరేషన్ శివాలాల్ మహారాజ్ యొక్క కార్పొరేషన్ ఆదివాసులకు ఆ కార్పొరేషన్ ఈ మరి వెంటనే ప్రకటిస్తే అందులోనూ ఉపకులాలకు ఏదైతే రాజ్యాంగ పరంగా వారి యొక్క స్వేచ్ఛని స్వయం పరిపాలన వారి యొక్క జీవించే హక్కు వారికి రావాల్సిన యొక్క వాట సంక్షేమం అభివృద్ధి ఉద్యోగ ఉపాధిలలో కూడా అనేక రిజర్వేషన్స్ వస్తాయి కాబట్టి ఇవాళ ఏకలవ సాక్షిగా ఏదైతే బాలాపూర్ మండల్లో మరి తప్పకుండా చందన చెరువు ఇలాంటి ఆదివాసులకు చిహ్నంగా మహనీయుల యొక్క కొలువుగా ఉంటుంది కాబట్టి ఇలా కొమ్రంభీం ప్రపంచ ఆదివాసీ శుభాకాంక్షలు ప్రజలకు తెలుపుకుంటూ తెలంగాణ ప్రదేశ్ శరకల సంఘం రాష్ట్ర కార్యదర్శిగా బనాపురం రఘు అదేవిధంగా మరి బాలాపూర్ మండల్ మరి గౌరవనీయులు పెద్దలు మరి శంకర్ గారు అదేవిధంగా మరి సురేష్ గారు కార్తిక్ గారు ఇంకా అనేకంగా పాండుగారు మా యొక్క సోదరులు ఇంకా అనేక మందికి కూడా ప్రపంచ దినోత్సవ మరి శుభాకాంక్షలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఇంకా అనేకంగా ఉద్యమాలతో ప్రభుత్వాలు చెప్పిన మాటలపై నిలబడాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా ఏదైతే ఆదివాసి కొమర సాక్షిగా ఏకలవి సాక్షిగా మరి ప్రభుత్వాలు పనిచేయాల్సిందిగా మా వాటాని మాకు ఇచ్చే విధంగా పనిచేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం జై జయంతి సందర్భంగా సందర్భంగా మేము ఒకటి ప్రభుత్వాన్ని డిమాండ్ కోరుతున్నాం ఏదైతే నిన్న మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏదైతే ఉందో ఎస్సీ వాళ్ళకి ఏ విధంగా అయితే వర్గీకరణ చేయాలని చెప్పేసి ఏదైతే ఇచ్చిందో అదే ప్రకారంగా మా ఎస్టీలో కూడా వర్గీకరణ చేసి ఏబిసిడి వర్గీకరణ చేసి జనాభా ప్రాతినిధ్యత ప్రకారంగా మాకు కూడా వర్గీకరణ చేసి దాని పథక విరుద్యోగులు అయితే ఉన్నారో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దానివల్ల మహిళలు కూడా అందులో మహిళా రిజర్వేషన్లు కూడా చాలామంది కోల్పోతున్నారు దాంతోపాటు విద్యార్థులు కూడా ఎంతో కొలు కోల్పోతున్నారు దీని వందల జనాభా ప్రాతినిధ్య ప్రకారంగా గిరిజన సోదరులు చాలా ఎక్కువ జనాభా ఉండడం వల్ల ముందస్తుగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి దీన్ని కూడా ఏదైతే ఎస్సీకి ఏదైతే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏదైతే అన్నారో ఎస్సీ వాళ్ళకి వర్గీకరణ చేస్తామని చెప్పేసి అమెంట్మెంట్లో పెడుతున్నారో అదే పదాన్ని కూడా అదే విధంగా మా ఎస్టీలో కూడా అదే వర్గంగా వర్గీకరణ చేసి పెడితే మాకు కూడా చిన్న చెంచు కానీ ఎరుకల ఆయన అది మేమందరం కూడా ముందస్తు జరిగే ఉంటామని చెప్పేసి అడవిలో ఉన్న వాళ్ళంతా కూడా మైదాన ప్రాంతాలకు వచ్చి మేము కూడా జీవన విధానాన్ని మార్చుకుంటామనే ఉద్దేశంతో ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మేము తెలియజేస్తున్నాం రేవంత్ గారి గారికి దాంతోపాటు మహిళా రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో మా ఎరుకల సోదరులకు కానీ సోదరి మండలి అందరికీ కూడా